જઢ જણણ ફજણ ભણણ થણં હણણ

ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతమే విభజించు పాలించు అన్న సిద్ధాంతంతో మన దేశానికి చెరబెట్టిన బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి మనకు స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ గారు ఆ రోజు హింస బాట ఎంచుకోకుండా బాధిగా పోరాటం చేశారు స్వాతంత్రం సాధించుకొచ్చారు సత్యాగ్రహ అయితేనేమి క్విట్ ఇండియా మూవ్మెంట్ అయితేనేమి ఇలాంటి ఎన్నో ఉద్యమాలను ఆయుధాలుగా తీసుకున్నాడు మహాత్మా గాంధీ మనిషిని అయితే బంధించొచ్చేమో కానీ భావాలను ఆలోచనలను బంధించడం అసాధ్యం అని చాటి చెప్పిన మహనీయుడు బాబుజీ అందుకే బాబుజీ ఫాదర్ ఆఫ్ ద నేషన్ మనకే కాదు ఇతర దేశాలు ప్రపంచం మొత్తంలో ఒక ఇన్స్టిట్యూక్షన్ గా నిలిచాడు మహాత్మా గాంధీ గారు ఆయన నమ్మినవి సత్య అహింస శాంతి సమానత్వం ఉన్నాయా అన్నా ఈరోజు ఇంకా వరకే ఉన్నాయా ఇవి వీటికి విలువ ఉందా పాలకులు వీళ్ళకి గౌరవ లేదు అందుకే ఇప్పుడు పాలకులు పాటిస్తున్నది గాంధీజీ సిద్ధాంతం కాదు సిద్ధాంతం అవునా సామరస్యం కోసం ఎంతో చేశారు కాంగ్రెస్ పార్టీ అయినా మన தேங்க்யூ தேங்க் யூ చిచ్చు పెట్టలా ఇప్పుడు మతం పేరుతో కులం పేరుతో విభజించు పాలించు అన్న రీతిలో సాగుతుంది బీజేపీ పాలన మన దేశంలో గాంధీజీ సిద్ధాంతాలు లేవు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలే ఉన్నాయి భారత రాజ్యాంగం నడవడం లేదు ఇక్కడ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగమే నడుస్తుంది ఎప్పుడు చూసినా బీజేపీ పేరులో మతాన్నైనా వాడుకోవాలి అయినా వాడుకోవాలి ప్రాంతాన్నైనా వాడుకోవాలి భాషనైనా వాడుకోవాలి ఓ వర్గాన్ని అవమానించాలి ఇంకో వర్గాన్ని రెచ్చగొట్టాలి చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి దాచుకోవాలి ఇదే బీజేపీ చేసిన రాజకీయం కానీ ఇది కాదు గాంధీజీ ఐడియాలజీ సోదర భావం కోసం ఐక్యత కోసం ప్రేమ కోసం నిలబడిన మహనీయుడు గాంధీజీ అయితే అదే సోదర కోసం కోసం ప్రేమ ఐక్యత కోసం నిలబడి పోరాటం చేస్తున్న నాయకుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన రాహుల్ గాంధీ గారు అందుకోసమే ఐక్యతను పెంచడానికి సోదర భావాన్ని పెంచడానికి ప్రేమను పెంచడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ పార్టీ అయితే స్వతంత్ర కోసం పోరాటం చేసిందో సాధించిందో ఆ తర్వాత కూడా ఎంతో కాలం వరకు సుదీర్ఘ కాలం వరకు ప్రేమను పెంచే విధంగా పాలన చేసిందో మళ్ళీ ఆ పాలన రావాలని ఈరోజు మన స్ఫూర్తిగా కోరుకుంటూ రైటెస్ట్ పార్టీలు అండి బీజేపీ పార్టీలు అధికారుల నుంచి తొలగిపోవాలని అలాంటి పార్టీలకు తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాంధీజీ గారికి ఒక వినతి పత్రం కూడా ఇచ్చింది మళ్ళీ మన మన దేశం బాగుపడాలి మన రాష్ట్రం బాగుపడాలి కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ మన కాన్స్టిట్యూషన్ లౌకికవాదాన్ని కాపాడే పార్టీ కాబట్టి ఈ పార్టీ పరిపాలన చేయాలని గాంధీ గారికి ఈరోజు వినతి పాత్రం కూడా ఇవ్వడం జరిగింది సుప్రీం కోర్టుల అద్దాం యావహారం సుప్రీం కోర్టు స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం పద్ధతి బాగలేదు అన్నట్టు సుప్రీం కోర్టు మూడను చూస్తే కేంద్రం తరపు నుంచి ఒక దర్యాప్తు జరగాలి అన్న విధంగా ఉంది దీన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది మేము మొదటి నుంచి అడిగిందే మేము కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఎన్క్వైరీ దీంట్లో జరగాలి అని మేము కేంద్ర ప్రభుత్వానికి లేఖ వేసాం ఆ తర్వాత గవర్నర్ గారిని కూడా కలిసాం సిబిఐ ఎన్క్వైరీ కావాలి అని ఆయనను కోరి ఆ తర్వాత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టు జరిపించాలని అనుకూలంగా చంద్రబాబు గారి సిట్ మీద నమ్మకం లేదు దర్యాప్తు కేంద్ర స్థాయిలో జరగండి అన్న రీతిలో సుప్రీంకోర్టు స్పందిస్తుంది అని ఆశిస్తూ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం మేము కూడా ఇది వరకు ఈ మతాన్ని రాజకీయంగా వాడొద్దండి అని సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పిన మాట మేము గత కొన్ని రోజులుగా చెప్పుకుంటూ వచ్చాం చంద్రబాబు గారేమో లడ్డూని అడ్డ పెట్టుకుని శాంతి పూజలు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారేమో ప్రాశ్చిత దీక్షలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రక్షాళన పూజలు అంటున్నారు ఇలా ఒక్కొక్క వెరైటీగా ఒక్కొక్క పేర్లు పెట్టుకుని మతాన్ని కూడా రాజకీయం కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండించింది చెప్పింది సుప్రీం కోర్టు తీర్పు వస్తుందా అని మేము కూడా ఎదురు చూస్తున్నాం త్వరలోనే కేంద్ర స్థాయిలో దర్యాప్తుకు సుప్రీం కోర్టు ఆదేశిస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వెళ్తా ప్లాంట్ కి మేము కూడా వెళ్తున్నాం కోరుకుంటున్నాం రోజు స్టీల్ ప్లాంట్ జరుగుతున్న అన్యాయం ఈ రోజు మొదలైంది స్టీల్ ప్లాంట్ కు కాంగ్రెస్ పార్టీ రావడానికి కారణం ఆ ప్లాంట్ నిలబట్టడానికి కాంగ్రెస్ పార్టీ కారణం ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో సెవెన్ మిలియన్ టన్స్ ఉత్పత్తి జరుగుతుంటే ఈ రోజు కేవలం మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది అంటే ఏ క్లారిటీ దిగజార్చారో అర్థమవుతుంది మేము పోరాటం చేస్తున్నాం ఆ కార్మికుల కోసం అయితేనేమి స్టీల్ ప్లాంట్ కోసం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది దీని తర్వాత అక్కడికే వెళ్తున్నాం మీడియా వాళ్ళను కూడా అక్కడికి రావాలని కోరుతున్నాం అవసరం అయితే అని కూడా చేస్తాం వైనాట్ ఈ ఇప్పుడు కాదు చంద్రబాబు గారి వంద రోజులు కార్యక్రమం చేసుకున్న వెంటనే కూడా మేము స్పందించాం మీరు ఎందుకని ఎనిమిది నెలలు గమనున్నారు రిపోర్ట్ మీ చేతుల్లో పెట్టుకుని వంద రోజులు మీ పరిపాలన సూపర్ సిక్స్ మీరు అమలు చెయ్యలేదు కాబట్టి తీసుకొస్తున్నారా చంద్రబాబు గారు అని మొదట మొదట ప్రశ్నించింది కూడా మేము కాంక్రీట్ ప్లాన్ అంటూ ఇప్పటి వరకు ఏమీ లేదన్నా కానీ అవసరమైతే రాహుల్ గాంధీ గారు తప్పకుండా వచ్చి పోరాటం చేస్తారు మహర్షీ అయోధ్యన గౌరవించుకుంటా మైక్ మీదన్నా థాంక్యూ అన్న థాంక్యూ మేడం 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 ఒక్క నిమిషం అవకాశం నాకే ఇద్దాం వాల మైక్ అడుకొను అవకాశం మైక్ లో వస్తాండి ఒక్క అవకాశం ఇద్దాం రండి సంతోషంగా లైక్ అవుతో సంతోషంగా లైక్ అవుతో లైక్ అవుతో What do you do?